Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నా ప్రాణమా, నీవేలా కృంగియున్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయనను స్తుతించెదను. కీర్తన గ్రంథం 42వ అధ్యాయము 11వ వచనము. గొప్ప ప్రార్థనాపరుడు, విశ్వాసవీరుడు అయిన జార్జ్ ముల్లర్ 68 సంవత్సరాల సుదీర్ఘకాలం దేవునిపై నమ్మకంతో పరిచర్య చేశాడు. తాను బైబిల్ను ప్రార్థనాపూర్వకంగాను ధ్యాన సహితంగాను 100 సార్లకు పైగా చదివానని అతడు ప్రకటించాడు. విశ్వాసం ద్వారాను ప్రార్థన ద్వారాను అతడు బ్రిస్టల్లోని యాస్లీ డౌన్ అనే చోట 10,000 మంది అనాథలకు ఆశ్రయం కల్పించాడు. అది నీకెలా సాధ్యమైంది అని అతన్ని అడిగినప్పుడు దేవుని యందు నిరీక్షణ ఉంచడం ద్వారా అన్నాడు అతడు చిరునవ్వు నవ్వుతూ. నిరీక్షణ అంటే ఏమిటి? నిరీక్షణ అంటే ఆశతో ఎదురు చూడడం అంటాడు వెబ్స్టర్. అపొస్తలుడైన పౌలు దాన్ని ఇలా అన్నాడు, నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 24వ వచనము. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, సహాయం అసాధ్యంగా కనిపించినప్పుడు మనం చేయాల్సిందల్లా దేవునిపై నమ్మకంతో నిరీక్షించడమే అంటాడు జార్జ్ ముల్లర్. మనం దేవునిపై నమ్మకం ఉంచలేని సమయం అంటూ ఏదీ ఉండదు. మనుషులపైనను పరిస్థితులపైనను ఉంచే నమ్మకం మనల్ని నిరాశపరుస్తుంది, కుప్పకూలదోస్తుంది. కానీ దేవునిపై ఉంచే నమ్మకం మనల్ని ఎన్నటికీ నిరాశపరచదు. తనేందు నమ్మకం ఉంచిన వారిని దేవుడు ఎన్నడూ నిరాశపరచడు. ఆయన నిర్ణయించిన సమయంలో సహాయం తప్పక వస్తుంది. గత 75 సంవత్సరాల 4 నెలలుగా వేలసార్లు ఈ వాస్తవాన్ని నేను అనుభవపూర్వకంగా రుచి చూశాను. సహాయం రావడం అసాధ్యంగా కనిపిస్తున్న సమయాలలో వేలసార్లు సహాయం వచ్చింది. ఆయన ఏదో ఒక విధానానికి కట్టుబడి ఉండడు. ఏదో ఒక రూపంలో తనదైన విధానంలోనూ తనదైన శైలిలోనూ ఆయన సహాయాన్ని తప్పక పంపిస్తాడు. దేవుడు వేరువేరు సమయాలలో వేరువేరు విధానాలలో సహాయం చేస్తాడు అని జార్జ్ ముల్లర్ తన అనుభవానికి సాక్ష్యం పలికాడు. నమ్మకంతో కూడిన నిరీక్షణ హృదయాన్ని నూతన యవ్వనంతో ఉరకలు వేయిస్తుంది అన్నాడు ఒక వ్యక్తి. జీవితానికి ముగింపు అంటూ ఉండదు. దానికి ఎప్పుడూ ప్రారంభమే, దానికి ఎప్పుడూ అరుణోదయమే, దానికి సూర్యాస్తమయం తెలియదు. దానికి తెలిసిందల్లా సూర్యోదయమే. ఉదయం అనేది రాత్రికి కుమార్తె. దారి ఎంత పొడవైందో అని కానీ, అది ఎంత కఠినమైందో అని కానీ, అది ఎంత అలసటతో కూడినదో అని కానీ ఎవరూ నిరాశ చెందాల్సిన పని లేదు.
కొండ ఎంత నిటారుగా ఉన్నా, దారి ఎంత కఠినంగా ఉన్నా, ప్రయాణం ఎంత అలసటగా ఉన్నా దేవునిపై నమ్మకంతో ముందుకు వెళ్తుండాలంతే. మిగతా విషయాలు ఆయన చూసుకుంటాడు. ఆయనకు దారంతా బాగా తెలుసు. ప్రయాణంలో ఎక్కడ ఏముందో, ఏమేమి అవసరమో ఆయనకు తెలుసు. నీ సుదీర్ఘ జీవన పయనంలో ఎక్కడ ఎలా విశ్రాంతి ఇవ్వాలో కూడా ఆయనకు తెలుసు. నువ్వు ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు నీ ప్రయాణమంతా నీకు తోడై ఉండడమే కాక నిన్ను సురక్షితంగా గమ్యం చేర్చడం కూడా తన బాధ్యతగా ఆయన స్వీకరిస్తాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.